అదృష్టం అదృష్టం సర్వద్రష్టారం సర్వజ్ఞం సర్వకారణం సర్వదం సర్వపోషకం సర్వరూపం సర్వరూపం. దేవుడు అనే వ్యక్తి, దేవుడు అదృష్టుడు అంటే కనబడడు. అదృష్టం సర్వద్రష్టారం, అందరికీ కనబడేవాడు, కానీ అతను అందరినీ చూసేవాడు. అటువంటి నిరాకారమైనటువంటి స్వరూపునికి ఎవరెవరి మనోభావాలను బట్టి వాళ్ళు వాళ్ళు ఆ యొక్క స్వరూపాలను ప్రేమతోటి భక్తితోటి పూజిస్తున్నారు. ఇట్లా అనేక కోటి దేవతలు ఏర్పడ్డారు. దానికి ఏమన్నారంటే జ్యోతిరూప నిరాకార భక్త అనుగ్రహ విగ్రహ భక్తానాం రుచి వైచట నానామూర్తి చ బిభృతి. జ్యోతి స్వరూపుడు అని కొందరు అనుకుంటే అదే జ్యోతి స్వరూపుడైన పరమాత్మ అనేక రూపాలు ధరించి భక్తులను కరుణించడం కోసం వాళ్ళ కోసం అనేక రూపాలు ధరించిన వాడు పరమాత్మ. ఆ విధంగా ఏ ఒక్కడైనా కానీ ఎవరెవరు ఏ రూపం పూజించినప్పటికీ కూడా వారందరూ పరమాత్మనే పూజిస్తున్నారని భావించాలి.
స్వస్తి.